హాయ్ అందరికీ, నేను మీ సిరిసిల్ల అమ్మాయిని. మీరు చూస్తున్నారు Sircilla Ammai Official YouTube channel. ఈ రోజు నేనైతే సిరిసిల్లాలో ఎక్కడెక్కడ ఏమేమి వినాయకులు ఉన్నాయి, అలాగే ఎలా ఉన్నాయి అని చెప్పేసి ఈ వీడియోలో అయితే చూపిస్తాను. అలాగే సిరిసిల్లాలో నిమజ్జనం ఎలా జరిగిందో కూడా ఈ వీడియోలో ఉంటుంది. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సిరిసిల్లాలో నిమజ్జనం అయితే చాలా సూపర్గా జరిగింది. ఇది మా లైన్లో ఉన్న వినాయకుడు అయితే ఇక్కడైతే లాస్ట్ రోజు అయితే అన్ని ప్రసాదాలు అయితే చేస్తారు. ఇక్కడ ఒక ఆంటీ అయితే ఉండ్రాలతో లింగం అయితే చేసింది. ఇవి రెండు మా అమ్మ అయితే చేసింది. చూడ్డానికి చాలా ముద్దుగా ఉన్నాయి కదా. ఇక్కడ అన్ని రకాల ప్రసాదాలు అయితే చేశారు. ఇక్కడ ఈ చిన్న వినాయకుడిని అయితే డెకరేట్ చేశారు. సిరిసిల్లాలో అశోక్ నగర్లో ఇది ఒక వినాయకుడు. ఈ వినాయకుడిని అయితే గ్రీన్ కలర్ లో తీసుకున్నారు వీళ్ళు. చూడ్డానికి అయితే చాలా బాగుంది కదా. అలాగే ఇక్కడ లాస్ట్ రోజు ఇవన్నీ ప్రసాదాలు అయితే చేస్తారట. ఎక్కడైనా మాక్సిమం అందరూ చేశారు సిరిసిల్లాలో. అలాగే ఇది మా పక్క లైన్ లో ఉన్న గణేష్. ఇక్కడ ఈ బొమ్మలతో పిల్లలందరూ ఆడుకుంటున్నారు. ఈ బొమ్మలు కూడా చాలా బాగా డాన్స్ చేశాయి. పిల్లలతో పాటు ఈ బొమ్మలు కూడా డాన్స్ చేశాయి. ఇది ఇది సిరిసిల్లాలో చాలా పెద్ద వినాయకుడు అని నేను అనుకుంటున్నాను. నేను చూసిన వినాయకులలో ఇది అయితే చాలా బాగుంది. ఇది ఎక్కడ అంటే మున్సిపల్ దగ్గరలో ఉంటుంది. ఇది సిరిసిల్లాలో మున్సిపల్ ఆఫీస్ పక్క లైన్లో ఉంటుంది. ఇది చూడ్డానికి బయట నుండి చూడ్డానికి రెండు కళ్ళు సరిపోలేవు. మేమైతే హారతి టైంలో అయితే వెళ్ళాము. ఇక్కడ వీళ్ళు హారతి టైంలో ఇలా చేస్తారట. లాస్ట్ డే కాబట్టి చాలా మంది అయితే ఉన్నారు. ఇది బాలాపూర్ గణేష్ ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుందట, కానీ కొంచెం కలర్ చేంజ్ ఉంటుంది. ఇక్కడ చాలా మంది అయితే ఉన్నారు. ఇక్కడ లక్కీ డ్రా సిస్టమ్ అయితే పెట్టారు. ఇక్కడ ఒక స్కూటీ, సైకిల్, అలాగే మిక్సర్ గ్రైండర్, ఇంకేదో ఫ్రిడ్జ్ ఉంది. ఇక్కడ ఇది కూడా సిరిసిల్లాలోనే భీమయ్య నగర్లో. ఈ వినాయకుడు కూడా చూడడానికి చాలా బాగుంది. ఇక్కడ కూడా చాలా మంది ఉన్నారు. ఎక్కడ చూడు సిరిసిల్లాలో అయితే చాలా మంది ఉన్నారు. ఇక్కడ లైట్స్ తో బాగా డెకరేట్ చేశారు. ఇది కూడా దాని పక్కన లైన్ లోనే ఇక్కడ ఫ్లవర్స్ తో అలాగే పేపర్స్ తో చేశారు. ఇక్కడ జ్యోతిర్లింగాలు జ్యోతిర్లింగాలు అయితే పెట్టారు. అలాగే ఇక్కడ కూడా ప్రసాదాలు అయితే పెట్టారు. చాలా రకాల ప్రసాదాలు అయితే పెట్టారు. ఇక్కడ ఒక్కొక్క జ్యోతిర్లింగం ఎలా ఉంటుందో ఇక్కడ బోర్డు పెట్టి అయితే చూపిస్తున్నారు. ఈ వీడియోలో అయితే చూడండి. అలాగే ఇది శివునితో ఎంట్రన్స్ మహావీర్ మండపం. ఇది శివాలయంతో శివాలయం ఎలా ఉంటుందో ఇక్కడ అలానే ఉంది. ఇక్కడ ఫ్లవర్స్ డిజైన్ కానీ లైటింగ్ కానీ చాలా సూపర్ గా ఉంది. లోపలైతే ఎలా ఉందో చూడండి. గణపతి ఆకాశంలో ఎలా ఉంటుందో అలానే ఉంది. ఇక్కడ ఒక చిన్న టెంపుల్ లాగా ఇచ్చారు. అలాగే ఇక్కడ మొత్తం ఐస్ ఎలా ఉంటుందో అలా వీళ్ళు డెకరేట్ చేశారు. చాలా బాగుంది ఇది కూడా. ఇక్కడ చూడడానికి అయితే చాలా మంది ఉన్నారు. ఇక్కడ రోడ్ లాగా బ్లాక్ కలర్ the పెట్టారు. ఇక్కడ అలాగే ఫ్లైట్ హెలికాప్టర్ ల్యాండ్ కావడానికి ఇక్కడ ఒకటి చిన్న మార్క్ లెక్క ఇచ్చారు. ఇది కూడా చాలా మంది చూడడానికి అయితే వచ్చారు. ఈ సిరిసిల్లాలో అయితే ఇది కూడా the best అనుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది.
దీన్ని దాటేసి వేరే దగ్గరికి వెళ్దామన్నా ఇక్కడ చాలా మంది ఉన్నారు. ఎటు వెళ్ళాలో అర్థం కాలేదు. అన్ని చూడడానికైతే టైం అయితే సరిపోలేదు. ఇక్కడ మేమైతే ఛ- ఛత్రసేన యూత్కి అయితే వచ్చాము. ఇక్కడైతే చాలా మంది ఉన్నారు. అసలు లోపలికి వెళ్దామన్నా లోపలికి వెళ్ళ రాలేదు. ఇక్కడ జోకర్ అయితే ఉన్నాడు. ఛత్రసేన యూత్ అయితే ఛత్రపతితో ఎంట్రన్స్ ఇచ్చారు. ఇది కూడా చాలా బాగుంది. ఇది ఎలా ఉందో ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం రండి. ఇక్కడ కూడా చాలా మంది రష్ ఉన్నారు. ఈ జోకర్ అయితే మనకు హాయ్ చెప్తుండు. మీరు కూడా జోకర్కి అయితే హాయ్ చెప్పండి. అలాగే ఇక్కడ టెడ్డీ బియర్ లాగా ఒకటి ఉన్నది. ఇది తిరుపతిలో ఎలా ఉందో సేమ్ అలానే ఉంది. ఎంట్రన్స్ లో ఇలా ఇచ్చారు. ఇక్కడ కూడా చాలా మంది ఉన్నది. లోపలికి వెళ్ళాలంటే చాలా టాస్క్ చేసాము. ఇక్కడ లీలావతి ఎంటికలు ఇస్తున్నారట. ఈ స్టోరీ మీకు తెలిసైతే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. నాకైతే కొంచెం కొంచెం తెలుసు. ఇక్కడ వీడియో కూడా సరిగా రాలేదు. చాలా మంది ఉన్నారు కాబట్టి వీళ్ళందరినీ సైడ్ కని తీయడానికి కూడా ఇబ్బంది అయింది. ఇక్కడ ఒక్కొక్క గెటప్ ఎలా ఉందో అన్ని ఇక్కడ పెట్టారు. అలాగే ఏమేమి అవతారాలు ఉన్నాయో ఇక్కడ అన్ని ఒక్కొక్క శ్రీరామ అవతారం, అలాగే బలరామ అవతారం, ఒక్కొక్కటి ఎలా ఉందో ఒక్కొక్క వాల్కి వేశారు. అలాగే కృష్ణ అవతారం, ఇవన్నీ అవతారాలు అయితే ఇక్కడ పెట్టారు. చూడండి, కల్కి అవతారం. ఇక్కడ అన్ని అవతారాలు అయితే పెట్టారు. నేను అన్ని చూడలేకపోయినా నేను చూసిన అయితే మీకు చూపించాను, మీరు కూడా చూడండి. అలాగే ఈ బాల్ గణేష్ అయితే పద్మనగర్లో పెట్టారు సిరిసిల్లాలో. దీన్ని చూడడానికి అయితే చాలా మంది వచ్చారు. ఇది క్యూట్గా చిన్న బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది కరీంనగర్లో కూడా ఉండొచ్చు. నేనైతే యూట్యూబ్లో చూసాను కరీంనగర్లో ఉన్నట్టు. అలాగే ఇక్కడ చిన్న ఫ్లవర్ డెకరేషన్ తోటి ఇక్కడ చిన్న వినాయకుడిని పెట్టారు. ఆ చిన్న వినాయకుడైనా ఫ్లవర్ డెకరేషన్ తోటి చాలా సూపర్గా కనిపించింది. ఇది కూడా పద్మనగర్లోనే. ఇదైతే నెక్స్ట్ డే ఎలా ఉంది అనేసి ఈ వీడియోలో చూడండి. ఇదైతే నిమజ్జనానికి అయితే రెడీ అవుతుంది వినాయకుడు. లైట్స్తో డెకరేట్ చేశారు. ఈ లైన్లో అయితే లడ్డు వేలం పాటలు అయితే వేశారు. ఇక్కడ లడ్డు వేలం పాట అయిపోయేసరికి ట్వెల్వ్ అయింది. వీళ్ళందరూ అయితే డ్రెస్సులు అయితే తీసుకున్నారు. డ్రెస్ కోడ్ అయితే తీసుకున్నారు. ఆంటీ వాళ్ళు కూడా ఇక్కడ డ్రెస్ కోడ్ అయితే తీసుకున్నారు. ఈ వినాయకునికి అయితే ట్వెల్వ్ ఓ క్లాక్కి అయితే హారతి అయితే ఇస్తున్నారు. ఈ వీడియోలో చూడండి అంకుల్ ఎలా ఇస్తున్నాడో. ఇదైతే ట్వెల్వ్ ఓ క్లాక్కి స్టార్ట్ అయిందంటే మార్నింగ్ నైన్కి టెన్కి అలా నిమజ్జనంకి లైన్లో ఉంది. కానీ నిమజ్జనం ఆ టైంకి కూడా అవ్వలేదు. నై ఆఫ్టర్నూన్ టూ అయింది నిమజ్జనం అయ్యేసరికి. ఈ వీడియోలో అయితే చూడండి కొంచెం స్టార్ట్ స్టార్ట్ లాగా చేశారు. ఇక్కడ పటాకులు అయితే కాలుస్తున్నారు. నైట్ అయితే చూడ్డానికి అయితే చాలా బాగుంది. అలాగే సిరిసిల్లాలో మొత్తం పటాకుల సౌండ్, డీజే సౌండ్స్తో నిండిపోయింది. నిన్న నైట్ అయితే మొత్తం ఇలానే అయింది. ఇక్కడ దాండియా ఆడుతున్నారు. ఇది మా పక్క లైన్లో. ఇక్కడ దాండియా కూడా ఆంటీ వాళ్ళు చాలా బాగా ఆడుతున్నారు.
లాస్ట్ డే అని చెప్పేసి నైట్ ట్వెల్వ్కి అయినా సరే వీళ్ళ ఆంటీ వాళ్ళు అయితే వచ్చి ఆడుతున్నారు. అలాగే ఇక్కడ ఇద్దరు ముగ్గురు నా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు ఇందులో. అలాగే ఇది నిమజ్జనం అయ్యే ప్లేస్లో నిమజ్జనం చేయడానికి ఈ వినాయకులు అయితే లైన్లో ఉన్నారు. మనమైతే నైన్ డేస్ పూజలు చేస్తాము కదా, లాస్ట్లో అయితే ఇలా లైన్లో ఉండాల్సిందే. ఈ వినాయకులు వెళ్తుంటే చాలా బాధ అనిపించింది నాకైతే. నేనైతే సిరిసిల్లలో అన్ని వినాయకులు అయితే చూపెట్టలేకపోయినా, నేనైతే కొన్ని ప్లేస్కే వెళ్ళినా. ఇక్కడ క్రేన్ అయితే ఒకటే పనిచేస్తుంది. ఒకటి పనిచేయడం వల్ల ఇవన్నిటికీ ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవట్లేదు, మెల్లగా చేస్తున్నారు. అలాగే ఇక్కడ చిన్న వినాయకులు వాటర్లో వేయకుండా ఇలా సైడ్కి అయితే పెట్టారు. ఇక్కడ ఒకటే క్రేన్ పనిచేయడం వల్ల ఇవన్నిటికీ ఇబ్బంది అవుతుంది. రోడ్ మీద మొత్తం వినాయకులు అయితే స్టాప్ చేశారు, ఎందుకంటే ఇక్కడ ఒకటే క్రేన్ ఉంది కాబట్టి. ఇంకొకటి అయితే రిపేర్లో ఉందట. ఇక్కడ కొన్ని వినాయకులు అయితే నిమజ్జనం అయితే చేశారు. యాక్చువల్గా ఇవన్నీ నైట్ అయితే నిమజ్జనం చేయాలి, కానీ వీళ్ళు నైటే స్టార్ట్ చేశారు. అలాగే ఆఫ్టర్నూన్ టూకో ఏమో నిమజ్జనం చేశారు. ఇది నిమజ్జనం చేయడానికైతే చాలా కష్టపడ్డారు. అలాగే మున్సిపల్ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ అయితే చాలా హార్డ్ వర్క్ అయితే చేశారు. వీళ్ళందరికైతే సపోర్ట్గా మన మన వాళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళందరికైతే సపోర్ట్ చేస్తున్నారు. అలాగే ఇక్కడ మున్సిపల్ డిపార్ట్మెంట్కి అయితే మనం చాలా thanks చెప్పుకోవాలి, ఎందుకంటే మన వినాయకుడిని అయితే సేఫ్గా వాటర్లో అయితే వేస్తున్నారు. వీళ్ళందరికైతే thanks thanks చెప్పుకోవాలి. అలాగే పోలీస్ వాళ్ళు కూడా ఎలాంటి గొడవలు జరగకుండా పీస్ఫుల్గా అయిపోయేలాగా చూస్తున్నారు. వాళ్ళు కూడా మనకి చాలా సపోర్ట్గా ఉన్నారు. ఇక్కడ నిమజ్జనం అవుతుంటే నాకైతే చాలా బాధ అనిపించింది, ఎందుకంటే నైన్ డేస్ పూజలు చేశారు కదా, లాస్ట్లో ఎందుకు వెళ్ళడం, ఉండొచ్చు కదా అని అనిపించింది. ఇక్కడైతే వినాయకుడు అయితే వెళ్ళిపోతున్నాడు. చూడండి నిమజ్జనం ఎలా జరిగిందో. ఒకటే క్రేన్ ఉండడం వల్ల అందరికైతే ఇబ్బంది అయితే జరిగింది. ఈ ఒక్క క్రేన్తో మెల్లగా తీసుకెళ్లారు వాటర్లోకి అయితే. ఇదైతే చిన్న క్రేన్ అంట. ఇక్కడ ఇంకొకటి పెద్ద క్రేన్ ఉంది కానీ అది రిపేర్లో ఉందట. అలాగే సిరిసిల్లలో అయితే కొన్ని వినాయకులు అయితే పెట్టలేదు, తొందరగా అయిపోవడానికి. చాలా వినాయకులు అయితే పెట్టారు, గల్లీకి గల్లీకి పెట్టారు. అలాగే ఇక్కడ చాలా వినాయకులు అయ్యేసరికి వీళ్ళకి కూడా ఇబ్బంది అవుతుంది. ఈవినింగ్ అయినా ఇంకా నిమజ్జనాలు అయితే అయిపోలేదు. నిన్న స్టార్ట్ చేసిన ఈవినింగ్ కల్లా ఇంకా నిమజ్జనాలు అయితే ఎక్కడా అయిపోలేదు. సిరిసిల్లాలో అయితే ఇంకా ఆయనతకు అయిపోలేదు, ఎందుకంటే చాలా వినాయకులు ఉన్నాయి కాబట్టి ఇక్కడ చాలాసేపు టైం పట్టింది. ఇక్కడ ఒక్కొక్క వినాయకుడిని వేయడానికి ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ అయితే పట్టింది, ఎందుకంటే అవి చాలా హైట్ ఉన్నాయి, అలా చాలా పెద్దగా ఉన్నాయి కాబట్టి ఇక్కడ వేయడానికి అయితే ఇబ్బంది అయింది. ఇక్కడ మెల్లమెల్లగా అయితే వేస్తున్నారు. ఈ వీడియోలో అయితే చూడండి ఎలా చేస్తున్నారో. అలాగే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఈ నిమజ్జనం అయితే ఇలా అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. వీడియోలు చూస్తున్నారు కానీ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఈ వీడియో చూసి వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.
ఇక్కడ నిమజ్జనం అయితే అయిపోయింది. ఇక్కడ చాలా వినాయకులు అయితే ఉన్నాయి. అవన్నీ అయ్యేసరికి టైం పడుతుంది. ఇక్కడ కొన్ని వినాయకులు అయితే ఆల్రెడీ ముందే నిమజ్జనం చేశారు. ఇక్కడ సైడ్కి అయితే చిన్న వినాయకులు అయితే పెట్టారు. ఇవి వేయడానికి అయితే టైం లేకుండేనట, అందుకే ఇక్కడ సైడ్కి అయితే పెట్టారు. అవి లాస్ట్లో వేస్తారా తర్వాత వేస్తారా అనేది తెలియదు. చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక్క ఒక్క వినాయకుడిని నిమజ్జనం చేయడానికి ఎంత టైం పట్టిందో. అలాగే రోడ్ మీద చాలా వినాయకులు అయితే లైన్లో ఉన్నాయి. ఇక్కడ ట్రాక్టర్లో అయితే చాలా మంది లైన్లో వెయిట్ చేస్తున్నారు. కొంతమందికి అయితే లైన్ దొరకక ఫుట్పాత్ మీద కూడా పడుకున్నారు. లైన్ వచ్చేంతసేపు వెయిట్ చేస్తున్నారు. ఇక్కడ చూడండి ఎంత నెమ్మదిగా క్రేన్తో వెళ్తుందో. వినాయకుడి నిమజ్జనం అయితే చాలా బాగా జరిగింది సిరిసిల్లలో అయితే. చాలా మంది వినాయకులు పెట్టారు, అందుకోసం కొంచెం లేట్ అవుతుంది. కానీ వినాయకుల నిమజ్జనం అయితే అన్ని చేస్తారట. ఇక్కడ చూడండి వినాయకుడు అయితే ఎలా వెళ్తున్నాడో. నైన్ డేస్ అయితే పండుగలా ఉండే, గల్లీ గల్లీకి సౌండ్, అలాగే భజన పాటలు, అలాగే అన్నీ ఉండేది. ప్రసాదాలు ప్రసాదాలు కూడా మిస్ అయ్యే వాళ్ళు కూడా ఉంటారు. ఇక్కడ లాస్ట్ రోజు ఇలా వినాయకుని నిమజ్జనం చేయడం అయితే నాకైతే చాలా బాధ అనిపించింది. ఎందుకంటే ఇక్కడ ఏ దేవుణ్ణి ఇలా నిమజ్జనం చేస్తారు, కానీ ఈ నైన్ డేస్ కన్నా ఎక్కువ ఉంటే బాగుండేదని అనిపించింది. ఇక్కడ నిమజ్జనం అయితే అయిపోయింది. ఇక్కడ ఇంకా లైన్లో చూడండి ఎన్ని వెయిట్ చేస్తున్నారో, ఎన్ని గణపతులు వెయిట్లో ఉన్నాయో చూడండి. ఇక్కడ రోడ్ మీద కూడా చాలా ట్రాఫిక్ అయితే ఉంది. పోలీస్ వాళ్ళు అయితే ఇవన్నిటిని అటు ఇటు అని అయితే వెళ్ళమని చెప్తున్నారు, కానీ వాళ్ళకు కూడా ఎటు వెళ్ళాలో అర్థం అవ్వట్లేదు. చాలా మంది వెయిట్ చేస్తున్నారు కాబట్టి.